వేములవాడ MLA రమేష్ బాబును శుక్రవారం మున్సిపల్ చైర్పర్సన్ నామాల ఉమా లక్ష్మీనాథం, కమిషనర్ గంగారావుతో పాటు మున్సిపల్ సిబ్బంది శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ వేములవాడ మున్సిపాలిటీని ప్లాస్టిక్ రహితంగా మార్చాలని, అందుకు అనుగుణంగా ప్రతి ఇంటికి జూట్ బ్యాగులను పంపిణీ చేయాలని సూచించారు. అలాగే పట్టణంలో పద్నాలుగు కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు తాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా శాశ్వత పరిష్కారం చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఇటు ఒక్క సెకండ్.
సినిమా వచ్చినావు.
స్పీడ్ డబ్బా వెనకకు పట్టుకో.
ఎవరైనా మాట్లాడితే మాట్లాడు.
సార్ ఇంకోటి సార్, మనము పట్టణంలో జిమ్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం సార్. జిమ్ అయితే గంగమ్మ టెంపుల్ కాడ ఒకటి మనకు అవైలబుల్ ఉన్నది. ఆ తర్వాత చెక్కపల్లి రోడ్ల ఒకటి ఉన్నది, మల్లారం రోడ్ల ఒకటి ఉన్నది. అయితే మరి మీరు సిబ్బంది పట్టణంలో మంచినీటి గురించి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రోడ్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి దాని విషయంగా కొద్దిగా పైప్ లైన్తో కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. దాన్ని అధిగమించి దాన్ని ఏ విధంగా చేయాలో కౌన్సిల్లో తీర్మానం చేసుకొని దాన్ని ముందుకెళ్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. అలాగే మేము డోర్ టు డోరు శానిటేషన్ మీద డోర్ టు డోర్ తిరుగుతున్నాము. అలాగే ప్రజలకు కూడా అవగాహన కల్పించుకుంటూ వాళ్ళకు ఒక బొట్టు పెట్టుకుంటూ ఇంటింటి తిరుగుకుంటూ చెత్తను బయట వేయకుండా చెత్తను బండికి ఇవ్వాలని, డ్రైన్లలో పడుతుంది, ఖాళీ ప్రదేశాల ప్రదేశాల్లో పడుతుంది, ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ మీద చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది. దాని విషయం కూడా మా శ్రద్ధ పెట్టి ఇది మన టె టెంపుల్ ఏరియా కాబట్టి దాన్ని నిర్మించేందుకు ప్రయత్నం చేస్తున్నాం సార్. అలాగే కొద్దిగా మీరు కూడా సహకరిస్తే మనం ఒక వన్ రూపాయికి ఒక రూపాయికి లీటర్ వాటర్ ఇచ్చేందుకు మీరు కూడా మీరు హామీ ఇచ్చారు. దాన్ని కూడా మనం అమలు చేస్తే పట్టణంలో కొంచెం అవేర్నెస్ వస్తుందని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ సార్.
సన్మానించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వేములవాడ దేవస్థానానికి ఎంత ప్ర ప్రాధాన్యత ఉన్నదో వాస్తవంగా వేములవాడ పట్టణానికి కూడా సహజంగానే అంత ప్రాధాన్యత ఉన్నది. ఎందుకంటే దేవాలయం పట్టణంలో ఉన్నది కాబట్టి. దాని కారణంగా వేములవాడ మున్సిపాలిటీ పైన ఏ మున్సిపాలిటీ మీద లేనటువంటి భారం వేములవాడ మున్సిపాలిటీ పైన ఉంటుంది, తప్పదు. కాబట్టి ఆ విధి నిర్వహణలో మీ అందరూ కూడా మరి సఫలీకృతం కావాలని ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్టు ఒక పెద్ద సవాలు ఈ చెత్త అనేది ఈ గ్రామంలో పెద్ద సవాలుగా ఉండే. కమిషనర్ గారు వచ్చిన తర్వాత మీ అందరి సహకారంతో ప్రజలు కూడా చెప్తున్నారు, ఇప్పుడు కొంచెం మెరుగైంది, మాకు ఆ బండ్లు వస్తున్నాయి, ఆ చెత్త మేము చేస్తున్నాం అనేటువంటిది మీరు ఒక ఒక తొవ్వ చూపించినందుకు, దీన్ని చేసినందుకు మీ అందరిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇంకా కూడా ముందు తీసుకుపోవాలి, దీనికి సరైనటువంటి సిబ్బంది కావాలి. కొన్ని అక్కడ పరిపాలనాపరమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి, వాటిని కూడా మనం చేసుకునేటువంటి అవకాశం మనకు ఉంటుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళా ప్రభుత్వం కూడా ఏర్పాటవుతున్నది కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ వేములవాడ కూడా తొందరలోనే వచ్చే అవకాశం ఉంది. ఆ సందర్భంలో కావచ్చు, ఇతరత్రా కావచ్చు. మొన్న ఎన్నికల సందర్భంలో సిరిసిల్ల మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, ఇప్పటి వరకు యాదాద్రి మీద ఫోకస్ చేయడం జరిగింది, ఇక ముందు వేములవాడలో ఫోకస్ చేస్తా అని చెప్పి వారు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక వచ్చే ఇప్పటి నుంచి ఒక ఒకటి రెండు సంవత్సరాల లోపల దేవాలయం అభివృద్ధి కావచ్చు కాక, వేములవాడ పట్టణాభివృద్ధి కావచ్చు కాక పెద్ద ఎత్తున మరి ముఖ్యమంత్రి గారు దాని మీద శ్రద్ధ పెట్టి ప్రయారిటీ ఏరియా కింద డిక్లేర్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకు టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఉన్నది, అథారిటీలో వేములవాడ మున్సిపాలిటీ మొట్టమొదటి మరి పట్టణం కాబట్టి అది మనకు గొప్పగా సహకరిస్తుంది. ఈ సందర్భంలో కమిషనర్ గారు చెప్పినట్టు చైర్పర్సన్ గారు కూడా అందరికీ తెలుసు, మంచినీటి సమస్య అనేది ప్రధానమైనటువంటి సమస్య. ఈ మంచినీటి సమస్య పరిష్కారం కొరకు చేస్తున్నటువంటి కృషిని కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్ల అలసత్వం, అది ఎవరైనా కావచ్చు కాక ఆ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిజంగా కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ కాంట్రాక్టర్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని కేటీ రామారావు గారు చెప్పింది. కాబట్టి ఆ కేటీ రామారావు గారు కూడా నేను కలిసినప్పుడు వారు అదే అడగడం జరిగింది. శివరాత్రి ఉత్సవాలు సంబంధించిన విషయాలతో పాటు ఇక్కడ ఏ పనులు జరుగుతున్నాయి నేను చెప్పినాను. ఇక్కడ మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ కూడా కొత్తగా మరి తీసుకునే సవాళ్ళను చేయడం కొరకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ మంచినీటి కొరకు ఎంత కష్టపడ్డా కానీ మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్, అక్కడ ఉన్నటువంటి ఆ కాంట్రాక్ట్ వ్యవస్థ సరిగ్గా లేక, ప్లానింగ్ సరిగ్గా లేక ఇబ్బంది అయిన వాడు చెప్పడం జరిగింది. మన మంత్రి గారు కూడా తప్పకుండా దాన్ని తొందరనే మనం చేసి చేద్దామని వారు కూడా మాట ఇచ్చిండ్రు. మన ముందున్నది కూడా రేపు నేను ఇవాళ నుంచి నిన్న నుంచి నేను రాగానే కలెక్టర్ వెంకటరామరెడ్డి గారితో మాట్లాడినా, ఎన్నికల్లో కూడా తప్పకుండా మేము వెంటనే చేస్తామని మాట ఇచ్చినాం కాబట్టి నా దగ్గర కూడా ప్రయారిటీగా ఉంటుంది. రెండో విషయం చెప్పారు, శుద్ధ జల కేంద్రాలని.
Sir sir
నా నిధుల నుంచి నేను బహుశా ఒక పది పెట్టినాను వేములవాడలో, రెండు రూపాయల లీటర్ చొప్పున, ఇంకా పది పెడతాను.
sir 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 sir
నాకే ప్రాబ్లం లేదు. మీరు ఎక్కడ పెట్టమన్నా కానీ మీరు జాగా చూపించాలి.
sir
ఓసారి మీరు జాగా చూపించడం కూడా ఇబ్బంది అవుతుంది.
sir sir
మీరు చూపించినా కానీ లోకల్ కౌన్సిలర్ కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడు.
sir sir
ఇక వేములవాడలో ఉండే సమస్యలు ఉంటాయి కానీ ఇంకా పది పెట్టమన్నా కానీ మనం పెట్టడానికి సిద్ధం.
sir sir
కాబట్టి తప్పకుండా మనం ప్రతి వార్డులో కూడా పెడదాం.
sir
పెట్టి అక్కడ లోకల్నే బోర్ వేసి వన్ ఫేజ్ మోటార్ పెట్టినా కానీ ఎప్పటికి పడితే అప్పుడు అది నడుస్తూనే ఉంటుంది.
అవును
కాబట్టి అది అడిషనల్గా మనకు వస్తుంది ఈ నీళ్ళు కాకుండా. కాబట్టి ఇంకా పది పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, అది పది కూడా తప్పకుండా పెట్టించుకుందాం.
సార్.
ఇక మంచినీటి విషయం కానీ రోడ్ వైండింగ్ కూడా మనకు సవాల్ ఉంది ముందు. దానికి డ్రైనేజీ ఏది మన అంబేద్కర్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి బయటికి పోయే డ్రైనేజీ అది కూడా ఉన్నది. మరి ఇవన్నిటిని కూడా ఒకసారి కలెక్టర్ గారితో మరి ఇరవై రెండు నాడు డిస్కస్ చేసుకొని ఒక ప్లాన్ వేసుకొని వంద రోజుల లోపల ఇవన్నీ ఖతం చేసేటట్టు చేద్దాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారు కానీ కేటీ రామారావు గారు సంపూర్ణమైన సహకారం ఉన్నది కాబట్టి ఇవన్నీ చేద్దామని తెలియజేసుకుంటూ మరోసారి ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి నన్ను సన్మానించినందుకు, అంటే ఈ సన్మానం నా ఒక్కరికి కాదు మనందరికీ, అంటే మన యొక్క వాస్తవంగా మొన్న ఎన్నికల్లో కూడా రాజకీయాల్లో మాట్లాడుకోలేదు కానీ ఎన్నికల్లో కూడా నేను ఒక విషయం గట్టిగా చెప్పిన, మీరు పాలేందో నీళ్ళేందో వివరాలు తెలుసుకోండి, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం, మీరు తప్పకుండా ఎటువైపు ఉంటారో తేల్చుకోవాలి. ఒకసారి మీరు తేల్చుకుంటేనే మేము ముందుకు పోయి అన్ని పనులు పూర్తి చేస్తా అని చెప్పి నిజంగా కూడా పాలేదో నీళ్ళు తేల్చేసి అంత పెద్ద మెజారిటీ ఏ ఎమ్మెల్యే కూడా ఒక టౌన్లో రాలే, అర్బన్లో రాలే, అంత మెజారిటీ వచ్చింది మాకు. ప్రజలకు ఏంటంటే మీరు చేయాలి, మెజారిటీ వచ్చింది సంతోషం కాదు. వాస్తవంగా చెప్పాలంటే ఆ మెజారిటీ భుజాల మీద బాగా బరువు ఉంది, ఇప్పుడు బాగా బరువు ఉంది. కాబట్టి అది తొందరగా మనం వర్క్ చేసుకోవాలి. కాబట్టి మీ అందరినీ నేను కూడా కోరుతున్నా, మంచి మున్సిపాలిటీగా పేరు రావాలి మనకు, ప్రజలకు సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగానే మీకున్న ఇబ్బందులు ఉంటే చెప్పండి, టెక్నికల్గా కానీ ఇతరత్ర కానీ మీ పనులే కానీ ఏ ఇబ్బందులు ఉన్నా కానీ మనం వాళ్ళ ముఖ్యమంత్రి గారితో కానీ ఇతరత్ర కానీ మనం కృషి చేసి ఆ సమస్యలు పరిష్కరించుకునేటువంటి అవకాశం మనకు ఉన్నది. కాబట్టి మీరు కరెక్ట్గా మీకున్నటువంటి సౌకర్యాలు మంచిగా ఉండాలి, మీరు కరెక్ట్గా మంచిగా పనిచేయాలి. కాబట్టి వాటిని పూర్తి చేసుకుంటూ ఈ సేవలు అయితే మనం టౌన్లో చేస్తున్నాం వాటిని పెద్ద ఎత్తున మెరుగుపరిచి మంచి మున్సిపాలిటీగా పేరు తెచ్చుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరూ కూడా కొత్త సంవత్సరం ప్రారంభమైంది, ఇంగ్లీష్ కొత్త సంవత్సరం, మరి సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కాబట్టి దానికి కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.